కొంచెం సర్దుకోండి, అట్లా సర్దుకోండి.
వెనక్కి వచ్చి, వెనక్కి వచ్చాయన్నా.
అవునప్ప.
ఏమో చెప్తున్నా, హుషారు ముందు.
ఏం లేదు.
శ్రీ గణేశ శారదా గురుభ్యో నమః. గురుదేవో మహాదేవో గురుదేవ సదాశివ గురు సాక్షాత్ పరబ్రహ్మ దక్షిణామూర్తకే నమో నమః. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవో సర్వకార్యేషు సర్వదా. అగజానన పద్మార్కం గజానన మహర్నిశే అనేకదంతభక్తానాం ఏకదంతం ఉపాస్మహే. ఓం సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణే నమోస్తుతే. యా దేవి సర్వభూతేషు మాతృరూపేణ సంస్థితా నమస్తస్యై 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 నమో నమః. ప్రవర్తమానస్యాద్య బ్రహ్మణ ద్వితీయ పరార్ధే శ్వేతవరాహకల్పే వైవస్వతమన్వంతరే నూతనాగదేవతే శివారగర మహాదేవ మంత్రాక్షతాన్ సమర్పయామి. జయ ఘంటానాదం శ్రావయామి. గోక్షీరోదకేన స్నాపయామి. ఓం ఆప్యాయస్వ సమేతు తే విశ్వతః సోమరుట్య భవావాజత్యదంగతే గంగాకలశదేవతాభ్యో నమో నమః. గోక్షీరోదకేన స్నాపయామి. ఓం హర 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 ఓం నమో సోమాయ చ రుద్రాయ చ నమస్తామ్రాయ చ అరుణాయ చ నమః శృంగాయ చ పశుపతే చ నమో ఉగ్రాయ చ భీమాయ చ నమో అగ్రే వదాయ చ దూరే వదాయ చ నమో అంత్రే చ అనీయతే చ నమో వృక్షేభ్యో హరికేశేభ్యో నమస్తారాయ నమః శంభవే చ మయోభవే చ నమః శంకరాయ చ మయస్కరాయ చ నమః శివాయ చ శివతరాయ చ నమః తీర్థాయ చ కూల్యాయ చ నమః పార్యాయ చ వార్యాయ చ నమః ప్రత్తరణాయ చ ఉత్తరణాయ చ నమః ఆతర్యాయ చ నాత్యాయ చ నమః చిత్తాయ చ పెన్యాయ చ నమః సిగత్యాయ చ ప్రభగ్యాయ చ గంగాకలశదేవతాభ్యో నమః. గోక్షీరోదకేన స్నాపయామి. ఓం నమో భవాయ చ రుద్రాయ చ నమస్తామ్రాయ చ అరుణాయ చ నమః శృంగాయ చ పశుపతే చ నమో ఉగ్రాయ చ భీమాయ చ నమో వృక్షేభ్యో హరికేశేభ్యో.
సమర్పయామి.
వస్తాడు వస్తాడు.
అదే తిప్పేది.
దడ్డు ముందు తిప్పేది. నెత్తి మీద చేతులు పెట్టుకుంటాడు సారు.
తాగునీటిని సరఫరా చేసే కనేకల్లు ఎస్ఎస్ ట్యాంకుకు ఈరోజు తుంగభద్ర జలాలను విడుదల చేయడం జరిగింది. ఈ సంవత్సరం దాదాపు నెలన్నర పాటు ప్రజలు తాగునీటి కోసం తీవ్రమైన ఇబ్బందులు ఎదుర్కొన్నారు. ఒకవైపు ఎస్ఎస్ ట్యాంకులో తగినంత నీరు లేకపోవడం, వర్షాలు రావడం ఆలస్యం కావడం వల్ల నీళ్లు అందుతాయో లేదో, తుంగభద్ర జలాశయానికి నీటి సరఫరా అనుకున్న సమయానికి వస్తుందో రాదో అనే ఆందోళన రాయదుర్గం పట్టణ ప్రజలతో పాటు ఉమ్మడి అనంతపురం జిల్లా ప్రజలందరినీ కూడా వేధించిన ప్రశ్న గడిచిన 20 రోజులుగా. అదృష్టవశాత్తు శివమొగ్గ పైన మంచి వర్షాలు కురవడం, తుంగభద్ర రిజర్వాయరు పొంగి పొర్లి ప్రవహిస్తూ ఉండడం వల్ల మనకు ఈ ఏడాది మంచినీటికి ఇబ్బంది లేకుండా ఉండబోతా ఉంది. రాయదుర్గం పట్టణంలో సుమారు 80,000 మంది జనాభాకు అవసరమైన నీటిని 3050 MLD సామర్థ్యంతో ఇక్కడ నిల్వ చేసుకునే అవకాశం ఉంది. ఇది నిండడానికే 3 నెలల పైన పడుతుంది. ఎందుకంటే ప్రతిరోజు నీటి వాడకం ఉంటుంది కాబట్టి 3 నెలల పైన నిండి మనం వేసవి కాలంలో రాయదుర్గం పట్టణ ప్రజల అవసరాలు తీర్చడానికి సరిపడా నీటిని నిల్వ చేసుకునే దానికి అవకాశం ఏర్పడుతుంది. నేను అధికారులందరికీ కూడా ఒకటే సూచన చేశాను. ఈ పంపింగ్ సిస్టంలో ఏవైనా లోపాలు తలెత్తినా వెంటనే వాటికి మరమ్మతులు చేయడం, అట్లాగే కరెంటు సమస్య ఉంటే మొన్ననే సమీక్ష చేశాం అధికారులందరితో కూడా, వాళ్ళు సహకరిస్తామని చెప్పారు. ఎక్కడైనా సమన్వయం ఇబ్బంది వస్తే వెంటనే నేను కూడా జోక్యం చేసుకొని మున్సిపల్ అధికారులు అట్లాగే విద్యుత్ శాఖ అధికారుల మధ్య మంచి సమన్వయంతో ఇది రాత్రింబవళ్ళు ఈ పంపింగ్ స్టేషన్ పనిచేసే విధంగా చూసుకోవడం, ఎస్ఎస్ ట్యాంకును పూర్తి సామర్థ్యంతో నింపుకోవడం, తుంగభద్ర ఎగువ కాలువలో నీటి ప్రవాహం ఎన్ని రోజులు ఉంటే అన్ని రోజుల వరకు కూడా ఆ అందే నీటిని వాడుకోవడం, ఉన్న నీటిని నిల్వ చేసుకోవడం, సరైన నీటి యాజమాన్య విధానాలను అవలంబించి రాయదుర్గం పట్టణ ప్రజలకు తాగునీటి సమస్య లేకుండా చూడడమే ప్రజాప్రతినిధులుగా మా అందరి ధర్మం అని మేము భావిస్తూ ఉన్నాం. తప్పకుండా ఆ రకంగా కృషి చేస్తామని కూడా రాయదుర్గం ప్రజలకు మాట ఇస్తా ఉన్నాం.
తరచు పైప్ లైన్.
పైప్ లైను నిర్మాణం జరిగినప్పుడు సరైన సాంకేతిక పద్ధతులు అవలంబించని కారణంగా, పైపులో నాణ్యత లేని కారణంగా తరచూ ఇది పైపులు ఎక్కడికక్కడ లీకేజ్ కావడం, నీరంతాగా వృధా కావడం జరుగుతూ ఉంది. ఉన్న పైప్ లైన్ను మార్చాలని అమృత్ 2లో 32 కోట్ల రూపాయల ఖర్చుతో ఒక ప్రతిపాదన సిద్ధం చేశాం. దాన్ని పబ్లిక్ హెల్త్ ఈఎన్సీ గారితో మాట్లాడి, ఇప్పటికే ఎస్సీ గారు, జిల్లా అధికారులందరితో కూడా మాట్లాడాం. మున్సిపల్ శాఖ మంత్రి నారాయణ గారి దృష్టికి కూడా తీసుకెళ్ళి శాశ్వత పరిష్కారం కోసం పైప్ లైన్ మార్పిడిని చేయాలని ఒక ప్రతిపాదన ఉంది. దాన్ని సాధ్యమైనంత త్వరగా మార్చేదానికి కూడా ప్రయత్నం చేస్తాం.